భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణ ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న Banala Ramu crime case number 286/24 case విషయంలో సిరపు శ్రావణిని ఐదుగురు వ్యక్తులు బెదిరించారని పాల్వంచ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా, ఈ కేసుకు సంబంధించి ఐదుగురిని అరెస్టు చేసి ఛార్జ్ షీటు వేసేందుకు ఎస్ఐ బాణాల రాము శ్రావణి తరపున లాయరు లక్ష్మారెడ్డి నుండి ఎస్ఐ రాము 20,000 లంచం డిమాండ్ చేయడంతో ఈరోజు ఎస్ఐ రాము ఇంటి వద్ద లక్ష్మారెడ్డి 20,000 ఇస్తుండగా వై రమేష్ రెడీ హ్యాండెడ్గా పట్టుకున్నారు.
తర్వాత మనోళ్ళు రికమెండ్ చేస్తారు.
చెల్లిపడి ఇక్కడ క్లోజ్ చేస్తాం, అందుకోసం అమౌంట్ సీజ్ చేసి లోపల పెట్టాల్సి వస్తుంది.
Right sir.
Okay
sir.
Okay okay please వెనకాల మాట్లాడచ్చు. గుడ్ మార్నింగ్ అండి. నా పేరు వై రమేష్ అండి. నేను ఏసీబీ డిఎస్పి ఖమ్మం భద్రాద్రి కొత్తగూడెం చూస్తాను డిఎస్పిగా. ఈరోజు ఇక్కడ పాల్వంచ రావడం జరిగింది. ఇక పాల్వంచ టౌన్ ఎస్ఐ బాణాల రాము ఈరోజు బ్రైబు 20,000 తీసుకోకుంటే ఇక్కడ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం. ఏసీబీ టీం అంతా వచ్చి ట్రాప్ చేసాం ఈరోజు. దీనికి ఏంటంటే దీనికి ఈ పాల్వంచ టౌన్ పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ 286/24 కింద సీరపు శ్రావణి అనే ఆవిడ ఒక కంప్లైంట్ ఇస్తుంది. ఆ కంప్లైంట్ని కోర్టు రెఫర్డ్గా వస్తుంది. ఆ కంప్లైంట్ వచ్చిన తర్వాత కేసు రిజిస్టర్ చేస్తారు ఎస్ఐ గారు. రిజిస్టర్ చేసినటువంటి కేసుకి సంబంధించిన అక్యూజులు ఇందులో ఐదుగురు అక్యూజులు ఉన్నారు. ఈ ఐదుగురు అక్యూజులు కలిసి ఈ కంప్లైంట్ సీరపు శ్రావణిని బెదిరించారని చెప్పేసి ఆవిడ కంప్లైంట్ ఇస్తుంది. ఈ బెదిరించిన దానికి సంబంధించి వాళ్ళని అరెస్ట్ చేయడానికి వాళ్ళ ఐదుగురిని అరెస్ట్ చేసి ఛార్జ్షీట్ ఫైల్ చేయడానికి ఆయన ఒక 20,000 రూపీస్ డిమాండ్ చేశాడు అమౌంట్. నెక్స్ట్ అతను ఆమె సీరపు శ్రావణి తరపున ఎవరైతే అడ్వకేట్ వకల్తా తీసుకొని ఉన్నారో ఆ అడ్వకేట్ గారు ఇందులో కంప్లైనెంట్, ఆయన వచ్చి ఏసీబీని ఆశ్రయించడం జరిగింది. ఏసీబీ ఇమ్మీడియట్గా నెక్స్ట్ టాస్క్లోకి దిగింది. దిగిన తర్వాత ట్రాప్ చేసి అతనికి ఈరోజు ఎవరైతే ఉన్నారో ఆ పిటిషనర్ మన లక్ష్మారెడ్డి గారు, ఆయన అమౌంట్ ఇస్తుండగా 20,000 రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.
మా రిక్వెస్ట్ ఏంటంటే ఎవరు కూడా ఏ ప్రభుత్వ అధికారి కూడా మీరు లంచం ఇచ్చి పని చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైనా లంచం మిమ్మల్ని అడిగితే మీరు ధైర్యంగా మా టోల్ ఫ్రీ నెంబర్ ఉంది 1064. ఈ 1064 కాల్ చేస్తే మేము రెస్క్యూకి వస్తాము ఖచ్చితంగా. ఇంకొకటి, మీరు ఎవరు కూడా ఏసీబీకి మనం కంప్లైంట్ ఇవ్వడం వల్ల మనకి జరగాల్సిన పని ఏమన్నా వాయిదా పడుతుందా, మళ్ళీ అధికారులు ఆ పని చేయనీయకుండా చేస్తారని ఏమన్నా మీరు ఆలోచిస్తారేమో, అట్లా ఏముండదండి. మీ ఏసీబీని ఆశ్రయించినంత మాత్రాన మీ పని ఎటువంటి ఆటంకం జరగకుండా ఖచ్చితంగా మీ పని చేసే బాధ్యత కూడా ఏసీబీ తీసుకుంటుంది. అది లీగల్ ఇష్యూ అయితే. కాబట్టి మాది టోల్ ఫ్రీ నెంబర్ 1064. ఇది 24/7 ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. ఈ నంబర్ మీరు యూస్ చేసుకోవచ్చు. దయచేసి ఏ అధికారికి మీరు లంచం ఇవ్వాల్సిన పని